So, today I am having coffee with our beloved uh, Ramu Gopal Ji. He is a warrior to many youth. Icon uh, Jesus touching my life literally. Mm -hmm. Have a person uh, having a 15 to 14 years of addiction. Be no addiction. Yeah. Mm -hmm. So, I can write a book on cigarette. I can write, as I said, I am a PhD holder on cigarette. Mm -hmm. I I know very well about, but God touched my life. Yeah. Sir. So, we are also having a positive opinion on Jesus mm -hmm. Christ. So, I just happened to share. మీరు నాన్ బిహేవియర్ తెలుసు నేను దేవుడిని నమ్మను ఎందుకంటే పాపాలు చేయడానికి అవకాశం దొరకదు దేవుడు నమ్మితే ఏదో ఒక రెస్ట్రిక్షన్ ఉంటుంది దేవుడి నమ్మకపోతే ఐ కెన్ బి ఫ్రీ అని మీరు చెప్తా ఉంటే లాస్ట్ నైట్ ఎగ్జాక్ట్లీ విత్ మై వన్ ఆఫ్ పాస్ట్ అని మేము బట్ గాడ్ కేమ్ టు దిస్ వరల్డ్ ఫర్ సీన్ ఐ ట్రై ఫర్ యువర్ సోల్ జీస్ బీయింగ్ అండ్ వైస్ ప్రెసిడెంట్ global company earning dollars in dollars but still our life in eternity I pray for your soul because Jesus came for to die for sinners if you read the story you know sin is inevitable people can claim I'm a mullah I'm a big big pastor people will hypocrite but reality is all mankind are sinners exception no exception that's why Jesus came to this world to become a sacrifice himself for the ma uh, sake of the sinners so i we pray generally we pray for uh, celebrities like you mm -hmm. uh, as a christian we pray for the kingdoms we pray for the kings you know oh, we are the prayer warriors we always pray so i think millions of people praying for you uh, you are not uh, hating something but your ideology is very nice uh, your ideology for a uh, atheist is వెరీ నైస్ బట్ యువర్ ఐడియాలజీ విల్ వర్క్ టిల్ వీ లిన్స్ దిస్ వర్ల్డ్ ఆర్ ట్రాన్స్ఫార్మింగ్ ఇన్ టు అనదర్ ఫార్మ్ బాడీస్ యూ డియర్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ సో మచ్ రామ్ గోపాల్ వర్మ గారికి ఈ రోజున దేవుని ప్రేమ చెప్పాను ఆయన కూడా చాలా ప్రేమ కలిగిన వాడు సో హీస్ ఆఫ్ లవ్ నాకు లవ్ లేదంటాడు కానీ ఆయనకి చాలా లవ్ ఉంది వర్స్ అప్ వాచింగ్ మూవీస్ సో మెనీ మూవీస్ బట్ నా స్టోరీ మీకు చెప్పాను జీసస్ ఎలా నా జీవితాన్ని టర్న్ చేశాడో యాంటీ క్రిస్టియన్ అండ్ యాంటీ ముస్లిం బిఫోర్ దాట్ లైక్ ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ లాంటి అభిప్రాయం కలిగిన వ్యక్తి ఐ లిటరలీ హేట్ జీసస్ క్రైస్ట్ గాని వెస్ట్రన్ పీపుల్ గానీ వెస్ట్రన్ కంట్రీస్ గానీ ఎందుకంటే ఇండియాని బ్రిటిషర్లు పరిపాలించారు మహమ్మదీలు పరిపాలించారు చిరంజీవి సినిమా చూస్తే కోహినూర్ వజ్రం ఎక్కి ఉంటుంది దాంట్లో జీసస్ టచ్ మై లైఫ్ ఇట్స్ లైక్ ఎ స్పిరిచువల్ రివర్ సార్ నిజంగా నా జీవితంలో ఎన్నో ఆనందాలు పొందిన జీసస్ నా మీదకు వచ్చినప్పుడు జీసస్ క్రైస్ట్ స్పిరిట్ నా మీదకు వచ్చినప్పుడు ఇట్స్ అది ఒక అత్యద్ధమైన ఆనందం సార్ మీరు చాలా ఆనందించారు జీవితంలో మీరు కూడా యేసు ప్రభువు ద్వారా మీరు ఆనందించాలని ఓకే నేను కోరుకుంటున్నాను సార్ సార్